ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ ఇరవై నాలుగు గంటల సమయాన్ని నువ్వు అస్సలు మిస్ చేసుకోవద్దు. నీ పరీక్షాకాలం ఇక ముగిసిపోయినట్లే. ఇది నీకు చివరి అవకాశం బిడ్డ. జన్మలో ఇది వదిలావు అంటే దక్కించుకోలేవు, జాగ్రత్త అమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు దుర్గమ్మ తల్లి మన ముందుకు వచ్చింది. మరి ఆ సందేశం ఏమిటో మీరు పూర్తిగా వింటేనే అర్థమవుతుందన్నమాట. కాబట్టి చివరి వరకు వినండి. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డ ఇరవై నాలుగు గంటల సమయం మాత్రమే ఉంది. ఈ సమయాన్ని నువ్వు సద్వినియోగపరుచుకోవాలి. నీ పరీక్షాకాలాన్ని పూర్తిగా నువ్వు ఈ రోజుతో ముగించుకోవాలి. లేకపోతే చాలా నష్టపోతావు బిడ్డ, జాగ్రత్త అమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మన ముందుకు తీసుకుని వచ్చింది. మీరు ఎప్పుడైనా కానీ వినండి. దుర్గమ్మ తల్లి భక్తులందరూ కూడా దుర్గమ్మ తల్లి మనకు ఒక తల్లి స్థానంలో ఉండి మనకి మంచి ఏంటి చెడు ఏంటి అని చెప్పి ఎప్పటికప్పుడు మనకు చెప్తూనే ఉంటుంది. దుర్గమ్మ తల్లి యొక్క సందేశంలో ఉండే ఆంతర్యాన్ని గ్రహించి దుర్గమ్మ తల్లి యొక్క బాటలో నడిచిన వాళ్ళు ఇప్పటి వరకు ఎంతోమంది ఉన్నారు. ఎంతోమంది కూడా వాళ్ళ యొక్క దరిద్రాలన్నింటినీ కూడా దూరం చేసుకుని అదృష్టాల యొక్క ఆనందాన్ని పొంది ఎంతో సంతోషంతో జీవిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సందేశాన్ని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ వీడియోని చూసిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా లైక్ ఇవ్వండి. ఎందుకంటే ఇందులో ఏ మాట చెప్పినా కూడా అది దుర్గమ్మ తల్లి యొక్క సందేశం. అది మీ భవిష్యత్తు కోసం, మీ మంచి కోసం పడే తపనన్నమాట. అంతేకాని ఇందులో ఎటువంటి చెడు లేదు. కాబట్టి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక దుర్గమ్మ తల్లి ఎందుకు చెప్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం బిడ్డ. ఎప్పుడైనా కానీ ఇప్పుడు నేను చెప్పే ప్రతి మాట నీకు పూర్తిగా అర్థమవుతుంది. జాగ్రత్తగా ఆలకించు. అర్థం చేసుకునే వారి దగ్గర వాదన అనవసరం కదా, అవునా కాదా? అర్థం చేసుకోలేని వారి దగ్గర సారీ అర్థం చేసుకునే వారి దగ్గర అసలు వాదనే ఉండదు. కానీ అర్థం చేసుకోలేని వారి దగ్గర నువ్వు ఎంత వాదించినా కూడా ఆ వాదన అనవసరం కదా. మరి లోపాలు వెతికే వారి దగ్గర ఆ లోపం ఎందుకు వచ్చింది, అందుకు వచ్చింది అని చెప్పి వివరించడం అవసరమా? ఆ వివరణ అనేది అనవసరం కదా. అర్హత లేని వారి మాటకి విలువ కూడా అనవసరమే కదా. ఎవరో ఏదో అన్నారు అని చెప్పి అసలు వారి మాటకు కానీ వారికి కానీ ఎటువంటి విలువని ఇవ్వాల్సిన అవసరం లేదు. అయినప్పటికీ కూడాను నువ్వు వేదన అనవసరంగా పడుతూ ఉంటావు. ఎప్పటికైనా గుర్తుంచుకో బిడ్డ, అర్హత లేని వారి మాటకి వేదన అనవసరం. బంధం విలువ తెలియని వారి దగ్గర రోదన కూడా అనవసరం. ఈ నాలుగు విషయాలు నువ్వు తప్పకుండా తెలుసుకుని తీరాలి బిడ్డ. ఎప్పుడైనా కానీ నీ యొక్క ఆలోచనలు, నీ యొక్క మాట తీరు, నీ యొక్క పనితీరు, నీలో ఉండే శక్తి, నువ్వు తీసుకునే నిర్ణయాలు, నీ నడక అన్నీ కూడా నువ్వు గౌరవించే విధంగా ఉండాలి. అంటే నిన్ను చూసి ఎవరైతే ఎగతాళి చేస్తారో మొదట నిన్ను నువ్వు గౌరవించుకునే విధంగా నిన్ను నువ్వు మార్చుకోగలిగితే నిన్ను చూసి ఎగతాళి చేసిన వారు తప్పకుండా నిన్ను చూసి గౌరవించే విధంగా నువ్వు మారాలన్నమాట. ఆ శక్తి ఎవరికి ఉందో తెలుసా? కేవలం నీ ఆలోచనలకి మాత్రమే ఆ శక్తి ఉంటుంది. కాబట్టి కాస్తంత గొప్పగా ఆలోచించు, తప్పేముంది? తొందరపడు, కొత్తగా ఆలోచించు. సమయం లేదు, ఎందుకంటే ఇప్పటికే అనవసరంగా ఎంతో సమయాన్ని వృధా చేసుకున్నావు. కష్టం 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 ఇక ఎంతకాలం చెప్తావు? కష్టం ఎవరికి లేకుండా ఉంటుంది చెప్పు? తింటున్న ఆహారం, ఆ తినే అన్నం మెతుకులు కూడా నీ నోట్లోకి వెళ్ళడానికి ఒక రైతు ఆరు నెలలు కష్టపడితేనే నీ పళ్ళెంలోకి ఆ అన్నం అనేది వస్తుంది. ఎందుకు పనికిరావు అని అనుకున్న నువ్వు కూడా నీ అమ్మ తొమ్మిది నెలలు మోస్తేనే నువ్వు ఈ భూమి మీదకి వస్తావు. ఇంత అంటే ఇన్ని బాధలతో ఈ లోకానికి వచ్చి ఒక విజయాన్ని కూడా చూడకుండా చనిపోతే ఎలా చెప్పు? కొన్నిసార్లు జీవితంలోకి రావడానికి చాలా చాలా అంటే చాలా లేట్ అవుతుంది. జీవితంలో విజయం అనేది రావడానికి లేట్ అవుతుంది, కానీ రావడం మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. రాసి పెట్టుకో. అంతేకాకుండా చిన్న చిన్న విషయాలకు ఎందుకమ్మా అంత ఎక్కువగా ఆలోచిస్తున్నావు? ఎక్కువగా ఆలోచిస్తే ఆ ఆలోచన వల్ల నీ యొక్క ప్రాబ్లమ్స్ ఏమన్నా తీరతాయా చెప్పు? అనవసరంగా ఎక్కువగా ఆలోచించకు. ఇతరులపై ఎక్కువగా ఆశలు పెట్టుకోకు. మాటలు ఎవరితోనైనా కానీ ఎక్కువగా చెప్పకు. ఎవరితోనైనా కానీ అర్థం లేకుండా మాట్లాడకు. ప్రతి ఒక్కరితో కూడా సరదాగా మాట్లాడడం కూడా ఈ రోజుల్ని బట్టి మంచిది కాదు. అంతేకాకుండా.
చాలామంది కూడా దుష్టులు జ్ఞానంపై పట్టించుకోకుండా ఉంటారు. అలా పట్టించుకోని వారు ఒక అంటే ఒక మనిషిలాగా కూడా ఈ ప్రపంచం గుర్తించదు. ఇంకా తనని తానే పట్టించుకోని వాడిని అసలు ఈ భూప్రపంచమే గుర్తించదు. ఎప్పుడైనా కానీ తనకి తను విలువనిచ్చుకోవాలి, తన మాటలకి తను విలువనిచ్చుకోవాలి, తన పనులకు తను విలువిచ్చుకోవాలి, గౌరవించుకోవాలి. అప్పుడే నిన్ను చూసి ఇతరులు కూడా గౌరవిస్తారు. బిడ్డ, ఎప్పుడైనా కానీ కుటుంబంలో కలహాలు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయి అని చెప్పి అనుకుంటారే కానీ ఓర్పు లేని సంసారం, పొదుపు లేని జీవితం, అదుపు లేని జీవితం గాలిలోని దీపంతో సమానం బిడ్డ. నిలబడాలంటే చాలా కష్టం. కాబట్టి సంసారం చక్కగా కొనసాగాలి అంటే ఓర్పు పట్టాలి. జీవితం ఆనందంగా ఉండాలి అంటే పొదుపుగా ఉండాలి. అదుపులేని యొక్క జీవితం ఎప్పుడైనా కానీ నిన్ను క్రమశిక్షణలో ఉంచదు. అర్థమైంది కదా? సమస్యలు అనేవి ప్రతి ఒక్కరికి కూడా వస్తూ ఉంటాయి. పుట్టిన దగ్గర నుంచి మరణించే వరకు ప్రతి అడుగు కూడా సమస్యతో కూడుకున్నది కాదంటావా చెప్పు. ఆ సమస్యని ఎంత నమ్మకంగా ఎంత ఎదుర్కొంటావు అన్నదే ముఖ్యం. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎంత కష్టం వచ్చినా కానీ వాటన్నింటినీ అధిగమించి ఒకే ఒక్క ఆయుధం ఏంటో చెప్పమంటావా? అది నీ చిరునవ్వు. అవును, ఆ చిరునవ్వు అనేదే పెద్ద ఆయుధం. ఆ చిరునవ్వుతోనే ఎన్నో రకాలైన సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. బిడ్డ, నీకు ఒక ఉదాహరణ చెప్పమంటావా? ఒక ఇద్దరు చేపలు పట్టేవాళ్ళు సముద్రం దగ్గరికి వెళ్తారు. వెళ్ళి చెరొక పడవ మీద నుంచున్నారు. నుంచుని ఇద్దరూ కూడా సముద్రంలోకి వలలు వేస్తారు. అలా వలలు వేసినప్పుడు ఒక అతను వలలోకి ఏమీ రాలేదు. మరొక అతని వలలోకి ఏమో ఒక పెద్ద చేప వచ్చింది. ఆ చేపను తీసుకుని పక్కనే ఉన్న గిన్నెలో వేసుకున్నాడు. మళ్ళీ రెండోసారి ఇద్దరూ వేస్తారన్నమాట. ఈసారి ఇందాక మొదటి వారికి పెద్ద చేప వచ్చింది చూసావు, అతనికి రెండు చిన్న చేపలు వస్తాయి. ఈ యొక్క అసలు ఏమీ రాని వ్యక్తికి ఒక పెద్ద చేప పడింది. తరువాత ఆ రెండు చేపలు అంటే చిన్న చేపలు వచ్చిన వ్యక్తి తీసుకుని ఆ రెండు చేపలను గిన్నెలో వేసుకున్నాడు. ఈ పెద్ద చేపన వచ్చిన వ్యక్తి తలకాయను కొట్టుకుని ఆ పెద్ద చేపని గిన్నెలో వేసుకోకుండా సముద్రంలోకి విసిరేస్తాడు అన్నమాట. మళ్ళీ ఈ మూడోసారి వేస్తారు. మూడోసారి వేసినా కూడా ఈ యొక్క రెండు చిన్న చేపలు ఇచ్చిన వ్యక్తికేమో పెద్ద చేప పడింది, ఇతనికేమో మళ్ళీ పెద్ద చేప పడింది. తరువాత పెద్ద చేప వచ్చింది అని చెప్పి సంతోషంతో ఈ మొదటి వ్యక్తి మళ్ళీ గిన్నెలో వేసుకున్నాడు. కానీ ఈ యొక్క పెద్ద చేప వచ్చిన వ్యక్తి రెండో వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను మళ్ళీ ఆ యొక్క పెద్ద చేపను తీసి ఆ యొక్క సముద్రంలో పడవేశాడన్నమాట. ఈ పక్కన వ్యక్తికి చాలా కోపం వచ్చింది. నీకేమన్నా పిచ్చా, చేపలు పడకపోతే ఏడుస్తావు, పడిన రెండు పెద్ద చేపల్ని అనవసరంగా సముద్రంలోకి వదిలేశావు. నేను ఏ చేప వచ్చినా గిన్నెలో వేసుకోవడం లేదా ఏ రెండు పెద్ద చేపలు వచ్చాయిక నీకే ఎందుకు అలా పడేసుకున్నావు అని చెప్పి కోపంగా అడుగుతాడన్నమాట. అప్పుడు అతను ఏం చెప్తాడు అంటే, మా ఇంట్లో చిన్న సట్టే ఉంది, చిన్న సట్టిలో ఇంత పెద్ద చేప ఎలా వండుకుంటాము మేము చెప్పు అంటే, ఓరి పిచ్చివాడా, సట్టి కోసం వచ్చిన చేపల్ని పడవేసుకుంటావా? ఆ యొక్క పెద్ద చేపనే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వండుకుంటే సరిపోతుంది కదా అని చెప్పి చెప్పేసరికి అవతలి వ్యక్తి తల బాదుకుంటాడు. నిజమే కదా అని చెప్పి. అలాగే ఇప్పుడున్న ప్రతి ఒక్కరూ కూడా ఏ విధంగా ఉన్నారు అంటే కనుక, లైఫ్లో కొడితే పెద్ద గోలే కొట్టాలి, పెద్ద విజయాన్నే సాధించాలి అని చెప్పి అనుకుంటూ ఉంటున్నారు. కానీ చిన్న చిన్నవి వస్తున్నప్పుడు కాలితో తన్ని పక్కకు వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఎప్పుడైనా కానీ ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ పైకి రావాలి. కానీ ఒకేసారి ఎగిరి పది మెట్ల పైకి దూకితే అది అవివేకమే అవుతుంది. ఆలోచించుకో బిడ్డ. ఎప్పుడైనా కానీ నీ జీవితంలో నాకు విజయం రాలేదు, నాకు సక్సెస్ రాలేదు, ఎంతో కష్టపడుతున్నాను, అయినా కూడా నేను గెలవడం లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటారే, అలా అనుకుని ఎన్నింటిని వదిలేశారు చెప్పండి. ఎప్పుడైనా కానీ ప్రయత్నం చేస్తేనే సక్సెస్ అవుతావు. ఈరోజు కూడా కళ్ళల్లో ఒత్తులు వేసుకుని ఎదురు చూడాలి, కడుపు చంపుకుని యుద్ధం చేసినట్లుగా ప్రయత్నం చేయాలన్నమాట. అలా చేస్తేనే జీవితంలో సక్సెస్ అవుతావు బిడ్డ. ఇవన్నీ కూడా నీకు ఎందుకు చెప్పాను అంటే కనుక, ఇవన్నీ కూడా నీకు తెలియదు అని కాదు బిడ్డ. ఎందుకు చెప్తాను అంటే నీకు ప్రతి విషయము కూడా తెలుసు అని చెప్పి నాకు తెలుసు. కానీ గుర్తు చేయాల్సిన బాధ్యత ఒక తల్లిగా నాకు ఉంది కాబట్టే చెప్తున్నాను బిడ్డ. నీ జీవితంలో కష్ట నష్టాలు, సుఖ దుఃఖాలు ప్రతి ఒక్కరికి కూడా ఉంటూనే ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పిన వాటన్నింటినీ కూడా నువ్వు మనసులో గుర్తించుకో.
నీకు ఇరవై నాలుగు గంటల సమయాన్ని ఎందుకు ఇచ్చాను అంటే కనుక ఈ సమయాన్ని నువ్వు అనవసరంగా వృధా చేసుకుంటున్నావు. ఎవరో నిన్ను పట్టించుకొని వారి కోసం ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నావు బిడ్డ. కష్టకాలం, పరీక్షాకాలం అంతా కూడా ఇక ముగిసిపోయినట్లే. నా అనుగ్రహాన్ని నీకు అందిస్తున్నాను అంటున్నావు కదా బిడ్డ. దుర్గమ్మ తల్లి ఎన్నో బాధలు వస్తున్నాయి, పోతాయి పోతాయి అంటున్నారు. ఎప్పుడూ దుర్గమ్మ తల్లి ఈ బాధలు సమస్యలు పోయేది నాకు అని చెప్పి మొదట నువ్వు ఎంతవరకు మారావు అనేది పరీక్షించుకో. అలా పరీక్షించుకున్న తరువాత నీకు అదృష్టం వస్తుందో రాదో అప్పుడే ఇప్పుడే నీకు తెలుస్తుంది. మొదట మారాల్సింది నీ యొక్క మాట తీరు, పనితీరు, ముఖ్యంగా నీ మనసు, నీ యొక్క ఆలోచన విధానం, ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా నువ్వు మార్చుకుంటూ వస్తే కనుక నీ జీవితంలో ఉరకలు వేసుకుంటూ అదృష్టం అడుగు పెడుతుంది. ఇది సత్యం బిడ్డ అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా, అది మనం అర్థం చేసుకోవాలే. కానీ ఒక తల్లి స్థానంలో ఉండి మన మంచి కోసం, మన బాగు కోసం దుర్గమ్మ తల్లి పడే తపన ఉంది చూసారా, అది నిజంగా మనం ఎన్ని కోట్లు ఇచ్చినా కూడా మరొకరి ద్వారా మనం తెప్పించుకోలేము. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా ఎవరి స్వార్థాన్ని వారు చూసి చూసుకుంటున్నారే తప్ప ఎవ్వరూ కూడా ఒకరినొకరు పట్టించుకోవడం లేదు. అటువంటిది మన దుర్గమ్మ తల్లి మన భవిష్యత్తు కోసం ఇంతగా ఆలోచిస్తుంది, ఇన్ని మంచి మాటలు చెప్తుంది అంటే నిజంగా మనం అదృష్టవంతులమే కదా. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మరి కొంతమంది దుర్గమ్మ తల్లి భక్తులకు వీడియోని రీచ్ వీడియో అనేది షేర్ చేయండి. అంతేకాకుండా మీ వాట్సాప్ స్టేటస్లో కూడా ఈ వీడియో లింక్ని పెట్టండి. దీనివల్ల మరికొంతమంది దుర్గమ్మ తల్లి భక్తులకు వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబం మీద ఎప్పుడూ ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు. జై దుర్గమ్మ తల్లి.